ఇదే కాదు ఐటీఐఆర్ కారిడార్ కావచ్చు మెట్రో రైలు కావచ్చు మూసీ నది అభివృద్ధి కావచ్చు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు ఏ ప్రాజెక్ట్ అయినా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇవాళ తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది ఇదే కాదు మిత్రులారా నేను పార్లమెంట్ లో ప్రత్యక్ష సాక్షిని మన బడ్జెట్ సమావేశాల నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిందని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను తప్పుబట్టడు తెలంగాణ రాష్ట్రాన్ని అవమానించడు అంతా ఆగలే సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ ప్రజాస్వామ్యాన్ని పాతరేసి పార్లమెంటు దర్వాజాలు బంద్ చేసి తెలంగాణ బిల్లును ఆమోదించడు ఆ తెలంగాణ బిల్లు చెల్లనే చెల్లదు తెలంగాణ రాష్ట్రం వద్దే వద్దని నరేంద్ర మోడీ పార్లమెంటు సాక్షిగా మాట్లాడింది నిజం మరి నేను ఇవాళ అడుగుతున్న సిగ్గులేని కిషన్ రెడ్డిని బీజేపీ నాయకులను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటునే మీరు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రశ్నించిన మీరు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన సోనియా గాంధీని కాంగ్రెస్ తప్పు పట్టిన మీరు ఏ మొహం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు అడుగుతారని నేను అడుగుతున్నా నేను అడుగుతున్న కిషన్ రెడ్డిని నరేంద్ర మోడీని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రశ్నించి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వకుండా అవమానించి తెలంగాణ అభివృద్ధిని అడ్డుకున్న మీరు ఇవాళ వచ్చి తెలంగాణలో సీట్లు కావాలి ఓట్లు కావాలని అడుగుతున్నారు అంటే మీకు ఎంత ధైర్యం అని నేను అడుగుతున్నా ఇదే కాదు ఉత్తర భారతదేశంలో కుంభమేళాకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు గంగా నది పరిశుద్ధికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు నిన్న కాకమన్నా మన మేడారం జాతర జరిగింది ఇప్పుడే మా అక్కని సీతక్కని అడిగిన అక్క మేడారం జాతరకు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చిందంటే ముస్తి మూడు కోట్లు ఇచ్చిండ్రు మనం అవి ఆడుకోలేదు నూట యాభై కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఖర్చు పెట్టి మేము అభివృద్ధి చేసామని అక్క చెప్పింది నేను అడుగుతున్న కిషన్ రెడ్డి కుంభమేళా కోసం వేల కోట్లు ఖర్చు పెట్టుకునే మీరు మా ఆదివాసీ బిడ్డలు దేశం నలుమూలల నుంచి కోటిన్నర మంది వచ్చే మా మేడారం జాతరకు ముష్ మూడు కోట్లు ఇస్తారా మూడు కోట్లు ఇచ్చే మీకు మేం ఓట్లేసి సీట్లు ఇవ్వాలన్నా ఇదేనా మీ నీతి మీ జాతర నేను కిషన్ రెడ్డిని అడుగుతున్నా మేడారం జాతరను కుంభమేళాక జాతీయ పండుగ కింద గుర్తించండి అంటే మేము ఇవ్వము మేడారం జాతరకు జాతీయ గుర్తింపు ఇవ్వంపు అని కిషన్ రెడ్డి అక్కడ మేడారం వచ్చేసి చెప్పిపోయింది మా మేడారం జాతరకు జాతీయ గుర్తింపు ఇవ్వని సన్నాసులారా మా మేడారం ప్రాంతంలో ఓట్లెట్లు అడుగుతారు మా ప్రజలు మీకు ఓట్లెట్లు వేస్తారని నేను అడగదలుచుకుని అయ్యాలి అందుకే మిత్రులారా ఇవాళ మోడీ కేడీ ఒక్కటైన ప్రత్యక్షంగా కొట్లాడితే వాళ్ళకి సీట్లు రావని ఒకడు సహకరించుకొని ఇవాళ బిడ్డ బెయిల్ కోసం మోడీతో చీకటి ఒప్పందం చేసుకొని ఈరోజు రాష్ట్రంలో ఐదు సీట్లు మహబూబ్ నగర్ చేవెల్ల మల్కాజ్గిరి భువన్ జహీరాబాద్ సీట్లల్లో బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి పని చేసేటట్టు చీకటి ఒప్పందం చేసుకున్నట్టు చంద్రశేఖరరావు బిడ్డ బెయిల్ కోసం తెలంగాణ ప్రజల్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడు అందుకే ఇవాళ తెలంగాణ యువకులను నేను ఆలోచన చేయమంటున్నా తెలంగాణ ప్రజల్ని ఆలోచన చేసి తీర్పియమంటున్నా ఇవాళ తెలంగాణ ఆడబిడ్డలకు హక్కు లేవు తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన చరిత్ర ఉమ్మడి రాష్ట్రాలలో తెలుగు మాట్లాడే వాళ్ళు నలభై రెండు మంది ఎంపీలు ఉంటే నరేంద్ర మోడీ ఒక్క మంత్రి పదవి గా బోడి గుజరాత్ లో ఇరవై ఆరు మంది ఎంపీలు ఉంటే ఏడు పార్లమెంట్లు ఇచ్చాడు ఏడు మంత్రులు ఇచ్చాడు ఉత్తరప్రదేశ్ లో అరవై మంది ఉంటే పన్నెండు మంది ఇచ్చాడు నేను అడుగుతున్న నరేంద్ర మోడీని తెలంగాణ ప్రజల తరఫున మా తెలుగు మాట్లాడే వాళ్ళు పార్లమెంట్ లో నలభై రెండు మంది ఉంటే ఏకాకిగా ఏకలింగం ఒకటి ఇస్తా పెట్లా నీ ఉత్తరప్రదేశ్ కు పన్నెండు ఇస్తావు నీ గుజరాత్ కు ఏడు మీ అయ్యా జాగిరా ఈ దేశం అంటే అని నేను బీజేపీ వాళ్ళని నేను అడుగుతున్నా అందుకే ప్రజలారా తెలంగాణ మిత్రులారా వీళ్ళు తెలంగాణ ద్రోహులు మన రాష్ట్ర ఏర్పాటునే ప్రశ్నించిన వాళ్ళు మన రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నోళ్ళు వీళ్ళు తెలంగాణ ద్రోహులు అందుకే వీళ్ళ తెలంగాణలో ఒక్క ఓటు కానీ ఒక్క సీటు కానీ ఇవ్వద్దు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు అరవై ఏళ్ల పోరాటం వందలాది మంది ప్రాణ త్యాగాలు ఆత్మ బలిదానాలు జరుగుతుంటే చూసి తల్లడిల్లి ఒక పక్కన బలరామ్ నాయక్ సురేష్ శట్కర్ పొన్నం ప్రభాకర్ మధుయాస్కి ఇలాంటి ఎంపీలు అందరు కలిసి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టి అమ్మా మా పిల్లలు చచ్చిపోతుండు మేము గ్రామాలకు పోలేము మా కడుపు కోతం మీరు అర్థం చేసుకోండి అంటే ఒక కన్న తల్లిగా కుటుంబ సభ్యులను కోల్పోతే దుఃఖం తెలిసిన దేవతగా తల్లిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చిన్నారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాక ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనగడ కోల్పోయింది తెలంగాణలో దాదాపుగా పరిస్థితి అక్కడికే వచ్చిండే కేంద్రంలో అధికారం కోల్పోయింది కానీ సోనియా గాంధీ ఏనాడు కూడా అధికారం కోసం తెలంగాణ కాదు ప్రజల హక్కుల కోసం పేదల ప్రాణాల కోసం ఆత్మ బలిదానాలు చేసుకుంటున్న యువకుల ప్రాణాల సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది సోనియమ్మ నేను అడుగుతున్న మా మహబూబాబాద్ సోదరులను తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తల్లిగా ఆమె బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు ఆమె బిడ్డను ప్రధానమంత్రిని చేయాల్సిన బాధ్యత మన మీద లేదా మహబూబాబాద్లు గెలిపించాల్సిన బాధ్యత మన మీద లేదా అని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా జూన్ నాలుగు నాడు ఫలితాలు వస్తాయి జూన్ తొమ్మిది నాడు ఎర్రకోట మీద మూడు రంగుల జెండా ఎగరేసి రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు ఆ పండుగలో పద్నాలుగు మంది ఎంపీలను నేను మా తుమ్మల గారు మా పొంగులేటి గారు పద్నాలుగు మందిని ఎంబడి పెట్టుకొని ఆ పండుగకు పోవాలి మీరు మద్దతు ఇవ్వాలి అని నేను అడుగుతున్నా ఇదేమన్నా తప్ప అని మిత్రులను నేను అడుగుతున్నా ఇది సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తల్లి రేపు ఆమె బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లో మంచు కొండల్లో దళితుల కోసం గిరిజనుల కోసం ఆదివాసుల కోసం మైనార్టీల కోసం మహిళల కోసం అకుంఠిత దీక్షతో పాదయాత్ర చేసి ప్రాణాలకు తెగించి పోరాడిండు మన రాహుల్ గాంధీ మణిపూర్ మండిపోతుంటే మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు సుదీర్ఘమైన ప్రయాణం చేసి ప్రజల మధ్యలోకి వచ్చిండు ఇంతకంటే ప్రజల కోసం కొట్లాడే నాయకుడు ఈ దేశంలో ఉన్నాడా మరి అట్లాంటి నాయకుడికి అండగా నిలబడాల్సిన బాధ్యత నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల మీద ఉన్నదా లేదా ఆలోచన చేయండి మిత్రులారా